నమస్తే, welcome to journalist page. Friends, Telangana ప్రభుత్వం, తెలంగాణ congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు హామీ మేరకైతే ఆ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొంత చర్యలు అయితే ప్రారంభించింది. రాష్ట్రంలో చాలా చోట్ల ఇందిరమ్మ ఇళ్ళ నమూనా గృహాలను అయితే నిర్మిస్తున్నారు. కొన్ని చోట్ల పూర్తయింది, కొన్ని చోట్ల పూర్తి కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఉంటుంది, ఎన్ని రూములతో కడుతున్నారు, కట్టబోతున్నారు, ఆ నాణ్యత ఎట్లా ఉండబోతోంది అనే దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒకతే ఒక తీవ్రమైన చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో మేమైతే ఒక ఇందిరమ్మ నమూనా ఇల్లు అయితే ఇక్కడ కడుతున్నారు, అక్కడికైతే వచ్చినాము. ఇది ములుగు జిల్లాలో వెంకటాపూర్ మండల కేంద్రంలో అయితే ఈ నమూనా ఇంటినైతే కడుతున్నారు. ఇంకా పూర్తి కావచ్చింది, ఇంకొక లోపల ప్లాస్టింగ్ అనేది ఉంది. అయితే ఒకసారి ఈ ఇందిరమ్మ ఇల్లు ఎట్లా కడుతున్నారు, ఏం కథ, దానికి పిల్లర్లు ఉన్నాయా లేవా, గోడలు ఎట్లా కడుతున్నారు, అసలు ఈ డిజైన్ ఎట్లా ఉందని ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇగో ఇదే ఇందిరమ్మ ఇల్లు. కా రాబోయే ఇందిరమ్మ ఇల్లు పేదలకు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కట్టించి ఇవ్వబోయే ఇల్లు. కట్టించి ఇస్తుందా? ప్రస్తుతానికైతే కట్టుకుంటూ ఉంటే గతంలో ఎట్లయితే బేస్మెంట్లు వేసింది, ఆ తర్వాత గోడలు వేసింది, ఆ తర్వాత స్లాబ్లు వేసిందో లేకపోతే రేకులు వేసినాయో దాని తగ్గట్టు అయితే ఎట్లయితే గతంలో అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు ఆ టైంలో ఇందిరమ్మ ఇల్లు ఎట్లయితే కట్టారో అట్లనే ఆ ఇక్కడ ఈ స్కీమ్ కూడా ఈసారి కూడా అదే విధంగా అయితే ఈ పైసల రిలీజు, ఆ నిధుల విడుదల అనేది అట్లనే ఉండబోతుందంటే కొంత అయితే తెలుస్తోంది. సరే, ప్రస్తుతానికైతే మనం ఇల్లు విషయానికి వస్తే ఏం లేదు, ఇగో సిమెంట్ కిటికీలను అయితే వాడుతున్నారు. కింద బేస్మెంట్ అయితే లేదన్నట్టు అయితే తెలుస్తుంది. అయితే బేస్మెంట్ ఎట్లా లేదంటే కింద నుంచి కాంక్రీట్ వైజ్గా కాంక్రీట్ గోడల లెక్క అయితే కడుతున్నారు. అంటే డైరెక్ట్ పిల్లర్లు భూమి నుంచి పిల్లర్లు అయితే పిల్లర్లు లేపినట్టు గోడ లేపి పైకి వచ్చిన తర్వాత అయితే సిమెంట్ ఇటుకలతో అయితే గోడలు కడుతున్నారు. అంటే బేస్మెంట్ వరకేమో కాంక్రీట్ గోడ చుట్టూ బేస్మెంట్ కాంక్రీట్ బేస్మెంట్ వస్తుంది. ఆ తర్వాత పైకి గోడలేమో ఇక్కడైతే సిమెంట్ ఇటుకలతోనైతే కడుతున్నారు. ఇక వేరే చోట్ల మట్టి ఇటుకలతో కట్టచ్చు, లేకపోతే ఇంకా ఇది ఇది యాష్ అది బూడిదతో తయారు చేసిన ఇటుకలు కూడా ఈ మధ్య వస్తున్నాయి, దాంతో కూడా కట్టవచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ సిమెంట్ ఇటుకలతోనైతే కడుతున్నారు. ఇగో ఇదే సిమెంట్ దర్వాజాలు, సిమెంట్ కిటికీలు, సిమెంటు ఇటుకలు. లోపలి పోదాం. ఇగో ఇది లోపల భాగం అన్నట్టు. లోపల ఎట్లుందంటే ఇగో కిచెను. కిచెన్ అంటే ఇది సింగిల్ బెడ్రూమ్ కిందికి వస్తుంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వము మనకు డబుల్ బెడ్రూమ్ అంటూ కూడా ప్రజలకైతే కొంత ఆశ కల్పించింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే మామూలు విషయం కాదు, అది కొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేసే విధంగా అయితే ప్రజలకు ఆ బెటర్ లైఫ్ లీడ్ చేసే విధంగా అందించే ప్రయత్నంలో భాగంగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే చాలామందికి ఓ మంచిగా ఉంటుంది ఇల్లు, బాగుంటుంది అన్నట్లు అనుకున్నారు. కానీ అది అంతగా సక్సెస్ కాలేదు, నెరవేర్చలేకపోయింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే నిజంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా అట్లనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటుంది అనుకున్నారు కావచ్చు, చాలామంది అదే అనుకున్నారు. కానీ ఇది సింగిల్ బెడ్రూమే. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితే సింగిల్ బెడ్రూమే. కరెంటు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కరెంటు పైపులు, కరెంట్ డిజైనింగ్ అంటే లోపల ఎట్లా ఏ విధంగా ఇక్కడ కరెంట్ ఎట్లా అందియాలనేది కూడా వాళ్ళకు ఎస్టిమేషన్ అనేది ఉంటుంది ప్రభుత్వ అధికారులకు. దాని ప్రకారమే ఇల్లు కట్టాలి కావచ్చు. మొత్తానికైతే సిమెంట్ ఇటుకలు, పిల్లర్లు అయితే లేవు. ఒక బేస్మెంట్ వరకు అయితే కాంక్రీట్ గోడలు లేపిన తర్వాత పైన గోడలే, మామూలుగా పిల్లర్ లేకుండానే గోడలు అయితే కడుతున్నారు. ప్రస్తుతం ఇది నమూనా కాబట్టి జర గట్టిగా ఉన్నది, నమూనా కాబట్టి మంచిగా స్ట్రాంగ్గా కడుతున్నట్టు కనబడుతుంది. ఇక తీరా ప్రజల్లో కడితే, ప్రజల్లోకి వెళ్తే ప్రజలు కట్టుకునేటప్పుడు ఇక అది ఎట్లా కడతారో ఏం కదా అనేది తెలియదు. అంటే గట్టిగా మంచి సిమెంటు మంచిగా మంచిగా వేసుకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది. ఖర్చు ఎక్కువ వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదేమో ఐదు లక్షలు అని చెప్తున్నారు. మనం ఐదు లక్షలకి ఇంకో ఐదు లక్షలు వేసుకుంటే మంచి ఇల్లు అవుతుంది, లేకపోతే ఐదు లక్షలకి ఇంకో పది లక్షలు వేసుకుంటే ఇంకా మంచి బ్రహ్మాండం కట్టుకోవచ్చు అనుకునే వాళ్ళకు మరి అది ఎట్లా ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో ఈ స్కీము నమూనాల వరకు ఆగిపోయింది. నమూనా ఆ ఎంపికలు అయితే జరిగిపోయింది. ఇక అది కట్టడం నిర్మాణం అనేది స్టార్ట్ అయితే ఎట్లా ఉంటుంది అనేది తదుపరి మనకు తెలిసే అవకాశం ఉంటుంది. అయితే ఈ సింగిల్ బెడ్రూమ్ ఇల్లే, ఇందిరమ్మ ఇల్లు అయితే సింగిల్ బెడ్రూమ్ ఇల్లే. లోపల బెడ్రూమ్ ఇది, ఇగో ఇదేమో అటాచ్డ్ బాత్రూము. బయట సైడ్ కూడా ఇటు బయట సైడ్ కూడా ఒక లెట్రిన్ వాష్రూమ్ అయితే ఉంది. ఇగో కిచెన్ కూడా చిన్నదే. సరే, ఒక ఒక నలుగురు ఐదుగురు ఒక నలుగురు ఉన్న కుటుంబానికి అయితే ఇది సరిగ్గా సరిపోతుంది. ఒకసారి మనం బయటికి పోదాము. బయట సేఫ్టీ ట్యాంక్ ఉన్నది, దాంతోపాటు బయట వాష్రూమ్ కూడా ఉంది. ఇగో ఇది ఇది స్లాపే, ఇందిరమ్మ ఇల్లు స్లాప్ వేస్తారు. ఇగో స్లాబ్ పైకి పోయే మెట్లు ఇట్లా కడుతున్నారు. ఇది స్లాపు. ఇది డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ ఒక నలుగురు ఐదుగురు ఉన్న కుటుంబానికి అయితే సరిపోయే విధంగా అయితే ఈ ఇల్లు అయితే ఉన్నది. కాకపోతే ఒకటే బెడ్రూమ్ కాబట్టి కొంచెము కష్టంగానే ఉంటుంది. ఇది సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ కూడా ఓడలేసిర్రు. ఇది నమూనా కాబట్టి ఇక్కడ ఓడలేసిర్రు. ఇక గవర్నమెంట్ కడుతుంది కాబట్టి దాని తగ్గట్టు ఐదు లక్షల లోపలనే ఇల్లు పూర్తయిపోవాలి అనేది అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇదైతే కడుతున్నారు. అది సెప్టిక్ ట్యాంక్ ఓడలేసిర్రు. ఇగో ఇది బయట, ఇది బయట ఉండే ఇది కామన్ వాష్రూమ్ అన్నమాట. ఇది ఇదిగో ఈ లెవెల్ వరకు ఈ లెవెల్ వరకు బేస్మెంట్ కాంక్రీట్ వాల్స్ అయితే ఈ లెవెల్ వరకు కట్టి ఆ తర్వాత నార్మల్గా ఇటుకలు పెట్టి గోడలు అయితే కడుతున్నారు. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ఇదే తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులకు పేదలకు కట్టించి ఇవ్వబోతున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు. ఇక ఇట్లనే ఉంటాయి. ఇవి ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రమాణాలకు అనుగుణంగానే ఈ ఇల్లు కట్టాలి. ఈ ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ ప్రభుత్వ అధికారులు, ఇంజనీర్లు వాళ్ళకి ఎప్పటికప్పుడు చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్పినట్టుగానే పక్కాగా ప్రభుత్వం అయితే ఏ విధంగా ఎలాంటి కొలతలు, ఈ ఇల్లు వెడల్పు ఎంత ఉండాలి, పొడుగు ఎంత ఉండాలి, అదేవిధంగా బెడ్రూమ్ ఎంత వెడల్పు ఉండాలి, వాష్రూమ్లు ఎంత ఉండాలి, కిచెన్ ఎంత ఉండాలి, అదేవిధంగా హాల్ ఎంత ఉండాలి, కిటికీలు ఎక్కడ ఉండాలి, అదేవిధంగా ఎలాంటి ఇటుక వాడాలి, సిమెంట్ ఎంత వాడాలి, ఇసుక ఎంత వాడాలి, ఈ కిటికీలు ప్రభుత్వం నిర్దేశించిన అంటే ఇవి సిమెంట్ కిటికీలు వాడాలన్నా, సిమెంట్ దర్వాజాలు వాడాలన్నా, అంటే ప్రభుత్వం ఏది చెప్తుందో దానికి అనుగుణంగానే ఈ ఇలాంటి ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మాణం కాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఐదు లక్షల లోపు మాత్రమే ఇల్లు కట్టడం పూర్తి కావాలని ఒక లక్ష్యం పెట్టుకుంది కాబట్టి ఆ లక్ష్యానికి అనుగుణంగానే ఈ ఇందిరమ్మ ఇల్లు అనేవి నిర్మించబోతున్నారు. ప్రస్తుతానికైతే తెలంగాణ వ్యాప్తంగా మొదటి దశలో భాగంగా కొంతమందికి అయితే కొంతమంది పేదలను అయితే ఎంపిక చేసింది. త్వరలో కూడా ఇళ్ల నిర్మాణం అనేది ప్రారంభం కాబోతోంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇళ్ళకైతే పిల్లర్స్ అయితే లేవు, పునాది లెవెల్ వరకు అయితే కాంక్రీట్ గోడలు అయితే లేస్తాయి, అవే పునాది అనుకోవాలి. ఈ ఇల్లుకి స్లాబ్ వేస్తున్నారు. అయితే ఈ స్లాబ్కు స్లాబ్ నిలవాలంటే ఖచ్చితంగా పిల్లర్లు వేయాల్సిందేనని ఈ రోజుల్లో ఈ ఆధునిక కాలంలో అయితే నిపుణులు చెప్తున్నారు. దానికి అనుగుణంగానే బయట కూడా చాలా ఇళ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. కానీ ఈ వాటికి వ్యతిరేకంగా అయితే ఈ పిల్లర్స్ లేకుండా అయితే స్లాబ్లు అయితే ఇందిరమ్మ ఇళ్ళకైతే వేస్తున్నారు. స్లాబులతోని ఇందిరమ్మ ఇల్లు అయితే కడుతున్నారు. మరి పిల్లర్స్ లేకుండా స్లాబ్ నిలుస్తుందా నిలవదా అనేది కాలక్రమంలో మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన మన దక్షిణ పీఠభూమి భూకంపాలు రావడంలో రెండో స్థానంలో ఉంటుంది. అప్పుడప్పుడు మనకు లైట్గా అదురుతూ ఉంటుంది. కొంచెం ఎప్పుడైనా ఆ రిక్టర్ స్కేల్ పై మూడు నాలుగు రెండు మూడు నాలుగు ఇట్లా ఐదు ఇట్లా వచ్చిందనుకో, ఇలాంటి ఇల్లు ఆగుతాయా ఆగవా అనేది కూడా మనం అయితే ఇప్పటివరకు అయితే చూడలేదు. భవిష్యత్తులో అలాంటిది సంభవిస్తే అప్పుడు తెలుస్తుంది ఇందిరమ్మ ఇల్లు ఎంత గట్టిగా ఉన్నాయా అనేది. ఇగో ఇది లెక్క, నా ఐదు లక్షలు ఇస్తున్నారు కదా, ఇంకొక ఐదు లక్షలు వేసుకుంటే బ్రహ్మాండమైన ఇల్లు అవుతుంది, నేను కట్టుకుంటా అంటే అది that's impossible. అలాంటి అవకాశం అయితే ఇప్పుడైతే లేదు. ప్రభుత్వం ఐదు లక్షల లోపు మాత్రమే ఇల్లు కట్టాలంటుంది, దానిలోపు మాత్రమే పేద ప్రజలైతే ఇల్లు కట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు పైసలు ఎక్కువ వేసుకొని ఇంటి ముందు రేకులు వేసుకుంటా, లేకపోతే ఎక్కువ ఎక్కువ పెంచుకుంటా, ఇంకో బెడ్రూమ్ ఎక్కువ పెంచుకుంటా అంటే మాత్రం అలాంటివి ఏమి లేవట. ఆ, చాలా మంది ఏమన్నారంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్కీమ్ తీసుకొచ్చింది, అది అది ఫెయిల్ అయింది చాలా వరకు. అయితే ఇందిరా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు తెలంగాణ congress ప్రభుత్వం కూడా అలాంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళతోనే ఇందిరమ్మ ఇల్లు తీసుకొస్తుందనే ఒక ప్రచారం అయితే లేచింది, వచ్చింది. అయితే అది తప్పు. ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళతోనైతే అందించబోతుంది ప్రభుత్వం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మేము చేస్తూనే ఉంటాం. అన్నిటికంటే ముందుగా మీ ప్రాంతంలో, మీ ఏరియాలో ఏదైనా రహస్యాలు కానీ, ప్రజా సమస్యలు కానీ ఏదైనా సరే బయట ప్రపంచానికి తెలవాల్సి ఉంది అని ఏదైనా మీకు అనిపిస్తే మాకు కామెంట్ రూపంలో మీ అడ్రస్ పెట్టండి. మేము అక్కడికి వచ్చి దాని గురించిన పూర్తి వివరాలను బయట ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేస్తాం. ఓకేనా, బాయ్.